బోలో గణేష్ మహారాజ్ కీ జై. కమలాపూర్లోని పవర్ స్టార్ యూత్ సభ్యులు గణేష్ నిర్వహణ కోసం ఏమేం కార్యక్రమాలు చేస్తున్నారు, వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం. ఏం పేరు?
నల్లమందు రాఘవేంద్ర.
ఇక్కడ గణేష్ ఎప్పటి నుంచి మీరు నెలకొల్పారు?
మేము 2015 నుంచి గణపతి పెడుతున్నాము.
ఏమేం కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ, పూజా కార్యక్రమాలు?
అయితే 9 రోజులు 9 విధాలుగా కొంచెం పూజలు నిర్వహణ అయితే చేస్తున్నాము.
అయితే ఇంత పెద్ద గణపతి పెట్టడానికి మీకు ఆలోచన ఎలా వచ్చింది?
అయితే ప్రతిసారి మేము పెద్దగా చేసుకోవట్లేదు. ఈసారి అయితే దేశం నుంచి వచ్చారు మా ఫ్రెండ్స్, అయితే కొంచెం పెద్దగా చేసుకుందాం అనేసి. అదేవిధంగా 9 రోజులు అత్తలేదు. అయితే అదేవిధంగా కొంచెం భారీ ఎత్తున వేద్దాం ఈసారి, కొంచెం ఎక్కువనే వేసుకుందాం అనేసి మేము కూడా చందాలు మేము వేసుకునే డబ్బులు కూడా ఎక్కువ చేసుకొని
లోని పవర్ స్టార్ యూత్ గణేష్ నిర్వహణ కార్యక్రమంలోని మనం ప్రస్తుతం కమలాపూర్ దగ్గర ఉన్నాం, చెరువు కట్ట దగ్గర. మరి వీళ్ళు ఏటా గణపతి ఉత్సవాలను, ఊరేగింపు కార్యక్రమం ఏ విధంగా నిర్వహిస్తున్నారు, మరి మన సంస్కృతి సంప్రదాయాల సందర్భంగా మరి గణేష్ నిర్వహణ కోసం యువత చాలా పెద్ద ఎత్తున కమలాపూర్లో దాదాపు 15 ఫీట్ల గణపతి నెలకొల్పడానికి వీరికి ఆదర్శం. కమలాపూర్ చెరువు కట్ట దగ్గర 15 ఫీట్ల గణపతిని నెలకొల్పడం జరిగింది. వివేక్, సృజన్, వంశీ, సందీప్, రాజు, రాఘవేంద్ర, సాయి, సాగర్, పవన్, సందీప్, సంపత్ తదితరులు పాల్గొన్నారు. NEWS NTNS channel ప్రతిక్షణం ప్రజల కోసం. న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. NEWS NTNS live channel.